శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై 1వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలితాలు Vruschika rasi వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించే విధానంలో జూలై 12వ తారీఖు వరకు కుజుడు 6వ స్థానంలో సంచారం వలన జాతకుడు చేపట్టిన ప్రతి కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. నూతన ఉత్సాహంతో ఎంత పెద్దవాడినైనా ఎంత గొప్పవాడినైనా ఎదిరించి తను అనుకున్నది సాధించగలుగుతూ ఉంటాడు. ఇది కాంపిటేటివ్ సంబంధించిన విషయాల్లో, అంటే ఏదైనా పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్నా, ఈ క్రీడారంగం, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఉద్యోగాలకు ప్రయత్నం చేస్తున్నా వాళ్ళకి కంపల్సరిగా కుజుడి యొక్క 6వ స్థాన స్థితి వల్ల సంపూర్ణంగా విజయం లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా స్థిరాస్తుల మీద ఉన్నటువంటి చికాకులు, విభేదాలు, అలాగే రుణదాతల ఒత్తిడి కానీ రుణం తీర్చే ప్రయత్నంలో ఖచ్చితంగా సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. అలాగే పోలీస్ స్టేషన్లో కానీ కోర్టులో కానీ ఏమైనా పెండింగ్ కేసులు ఉన్నా, ఏదైనా వైవాహిక జీవితంలో చికాకులు ఇబ్బందులు ఉన్నా అవి సాధ్యమైనంత వరకు ఈ జూలై 12 లోపల పరిష్కారం అయ్యే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. అయితే అతి దూకుడుగా వ్యవహరించకుండా సామరస్యంగా ప్రవర్తించడం వల్ల అవి మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. మరి జూలై 12 తర్వాత ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ధన పంచమాధిపతి అయినటువంటి గురుగ్రహంతో రాష్ట్రాధిపతి కుజుడు కలవడం వల్ల ఏంటంటే వివాహ విషయంలో ఒక నిర్ణయానికి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో ఏదైనా ప్రయత్నం చేసి మధ్యలో వివాహ సంబంధం ఆగిపోయినా, భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్న ఒక అండర్స్టాండింగ్ వచ్చి పెద్ద మనుషుల ద్వారా వివాహ సమస్యలను పరిష్కరించుకునే అవకాశం ఉంది. అలాగే వ్యాపారపరమైన విభేదాలు ఏమన్నా ఉన్నా కూడా సామరస్యంగా పరిష్కరించుకోవడం, ఆర్థిక పరంగా కూడా జాతకుడికి చాలా అనుకూల పరిస్థితులు ఉంటాయి జూలై 12 తర్వాత. అయినప్పటికీ కూడా ధనం చాలా ఎక్కువగా ఖర్చు అవుతుంటుంది అన్నమాట. వచ్చినంతసేపు ఉండదు, 10 రూపాయలకి 100 రూపాయలు ఖర్చు అవుతుంటుంది కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ నెలలో మార్పు ఏంటంటే జాతకులకి ఒక శుభవార్త లాంటిదే. గత కొంతకాలంగా అర్ధాష్టమ శనిగా ఉన్నటువంటి శని భగవానుడు ఈ 30వ తారీఖు జూన్ నుంచి మీకు వక్రగమనం పొందడం జరిగింది. అంటే ఎప్పుడైతే జాతకుడు శనిగ్రహం వక్రగమనం పొందిందో మూడో స్థానంలో ఉన్న ఫలితాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంటుంది. దాని కారణం వల్ల జాతకుడికి మరి మూడో స్థానం అనుకూలమైన స్థానం కాబట్టి సుమారుగా ఒక 5 నెలలు మీకు మళ్ళా వృత్తిపరమైనటువంటి అభివృద్ధి, దగ్గర వాళ్ళ యొక్క ప్రోత్సాహం ఇవన్నీ లభిస్తాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ శని వక్రించి చతుర్థ భావంలో ఉండడం వల్ల భూమికి సంబంధించి ఏమైనా మీరు గతంలో భూమి కొనాలనుకున్నా, స్థిరాస్తి కొనాలనుకున్నా అవి ఏదో కారణం వల్ల ఆగిపోయి ఉంటే మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నం చేయడం వల్ల అది కొనచ్చు. అలాగే లేదంటే భూముల మీద, స్థిరాస్తుల మీద ఉన్నటువంటి చికాకులు తొలగే అవకాశం ఉంది. గతంలో మీ స్థిరాస్తి కానీ, మీ యొక్క భూమి కానీ, మీ గృహం కానీ ఇతరుల కబ్జాలో, ఇతరుల స్వాధీనంలో ఉంటే ఈ సమయంలో దాన్ని మీరు స్వాధీనం చేసుకొని మీ యొక్క ఆధీనంలోకి తెచ్చుకోవడానికి కూడా శని వక్రగమనం పనిచేస్తుంది. ఆరో స్థానంలో కుజుడి యొక్క స్థితి కూడా మీకు అనుకూలంగా ఉండడం వల్ల సాధ్యమైనంత వరకు ఇటువంటి డిస్ప్యూట్స్, లావాదేవీలు, భూమి, స్థిరాస్తి, ధన సంబంధించిన విషయాల్లో కంప్లీట్గా ప్రాబ్లం సాల్వ్ అయ్యే అవకాశం ఉన్నది. సో ఇది ఈ విధంగా ఉంటే మరి పంచమ స్థానంలో రాహుస్థితి యాజ్టీజ్గా మీరు ఏమాత్రం అడ్డదారి తొక్కినా, ఈజీగా ధనం సంపాదించాలనుకున్నా ఖచ్చితంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అంటే Vruschika rasi వారికి ఎలా ఉంటుందంటే ఏదైనా ఒక విషయంలో వాళ్ళు ధనాన్ని కోల్పోతే ఏదో పేకాట అవ్వచ్చు, జూదం అవ్వచ్చు, ఆన్లైన్ గేమ్స్ అవ్వచ్చు, లేదంటే ఇంకొక రియల్ ఎస్టేట్ అవ్వచ్చు, ఇంకో పందెం అవ్వచ్చు. దానివల్ల ఏంటంటే డబ్బు పోగొట్టుకుంటారు. అయితే అందరూ చెప్తారు దాన్ని, అబ్బాయి దాని జోలికి వెళ్ళకబ్బాయి అంటే శుభ్రంగా మానేసినట్టే ఉంటాడు. మళ్ళీ ఎవరికీ తెలియకుండా మళ్ళీ అదే పొరపాటు చేస్తుంటాడు. జీవితంలో Vruschika rasi వారు నష్టపోవడానికి కారణం ఏంటంటే ఎవరు ఎంతమంది ఎన్నిసార్లు చెప్పినా వినకుండా చేసినటువంటి పొరపాటే మళ్ళీ మళ్ళీ చేయడం వల్ల అది డైరెక్ట్గా 10 మందికి తెలిసిలా కొంత ఇన్వెస్ట్ చేస్తారు, ఎవరికి తెలియకుండా ఇంకో రకంగా ఇన్వెస్ట్ చేస్తుంటారు. పోగొట్టుకున్నా కూడా ఎవరికి చెప్పకుండా దాన్ని నిగూఢంగా రహస్యంగా దాస్తారు. చివరికి అసలు విషయం బయటపడిన తర్వాత ఏదో ఒక అఘాత్యానికో ఇబ్బందికో ఇంకో దానికో పాల్పడుతూ ఉంటారు. సాధ్యమైనంత వరకు మీరు ఏదైనా రహస్యం దాసిన పని లేదు. మీకు అప్పులున్నా 100% చెప్పచ్చు, ఇంకొక హెల్త్ ప్రాబ్లం ఉన్నా చెప్పచ్చు, ఏదో ఉద్యోగపరమైన ఇబ్బందులు ఉన్నా మీ యొక్క ఇబ్బందిని మీ శ్రేయోభిలాషులకో, మీ భార్యకో, మీ తమ్ముడికో, మీ ఫ్రెండ్కో చెప్పుకుంటేనే కదా మీ సమస్య సాల్వ్ అవుతుంది. మీకు సమస్య మీలోనే పెట్టుకొని దాంట్లోనే మదన పడుతూ దానికి వ్యతిరేకంగా ఇతరుల మీద ప్రవర్తిస్తూ ఆ యొక్క పొరపాటుని ఇతరుల మీదకి నెట్టుతూ ఈ విధంగా ఇబ్బంది పడటం వల్ల మీకు ఎవరు సహకరించే వాళ్ళు కూడా ఉండరు. పైపెచ్చి ఏంటంటే మీ యొక్క పొరపాటుకి మీరే బలవ్వాల్సి ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఏదైనా మంచన్నా చెడన్నా నష్టమన్నా సాల్వ్ చేసుకునే ప్రయత్నంలో పెద్దవాళ్ళకి తెలియజేయడం మంచిది. ముఖ్యంగా విద్యార్థులు, ఈ Vruschika rasi సంబంధించిన విద్యార్థులు ఎక్కువగా ఇటువంటి ఆన్లైన్ బెట్టింగ్ల వల్ల, ఈ ఫోన్ గేమ్స్ వల్ల నష్టపోయి ఇంట్లో చెప్పుకోలేక, వేరే వాడు బాధపడలేక అనేక మానసిక వేదనకి గురవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా పెద్దవాళ్ళు కూడా ఒకసారి గమనించి విషయాన్ని తెలుసుకుంటే మరి 100% ఈ ఫోన్ యాప్ల నుంచి కానీ ఆర్థిక స్థితి నుంచి కానీ ఈ Vruschika rasi వారు బయటపడే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఎంత గొప్ప సమస్య అన్నా సాల్వ్ చేయొచ్చు. సాల్వ్ చేయని ప్రాబ్లం అంటూ ఏదీ ఉండదు. కానీ చెప్పుకుంటేనే కదా తెలుస్తుంది. అందువల్ల ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి. అలాగే గురుదృష్టి ఇప్పుడు ఉంది కాబట్టి ఇటువంటి సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం 100% ఉంది. మరి ముఖ్యంగా వృత్తిపరమైన చేంజెస్ కొన్ని ఈ నెలలో మీకు ఇండికేట్ చేస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు లాంటి వాళ్ళకి సడన్గా అనుకోకుండా ప్లేస్ ఆఫ్ చేంజ్ కానీ, సీటు మారడం కానీ, పదవి మారడం కానీ వచ్చే అవకాశం ఉంది. అయితే మీ పైన మరి ఈ భగవంతుని యొక్క అనుగ్రహం, అటు గురుగ్రహం సప్తమ దృష్టి వల్ల, లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ అనుగ్రహం వల్ల సంపూర్ణంగా మీకు దైవభక్తి, దైవ బలం అనుకూలంగా ఉంది. కాబట్టి సమస్యల్ని మీరు పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తే 100% ఈ నెలలో సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. జాతకాలను నమ్ముతూ గోచారాన్ని ఫాలో అవుతున్న వాళ్ళకి ఈ జూలై నెల ప్రారంభం నుంచే శనిగ్రహం వక్రించడం జరుగుతూ ఉంటుంది. మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు ఎక్కువగా సంవత్సరానికి వక్రించడం జరుగుతూ ఉంటుంది. అది ఒక 4 నెలల నుంచి 5 నెలలు అటు ఇటుగా జరుగుతూ ఉంటుంది. అయితే శని ప్రస్తుతం వక్రగమనంలోకి మారడం జరిగింది 30వ తారీఖు జూన్ నుంచి. అయితే సాధారణంగా అనుకుంటుంటారు శని ప్రభావం కొన్ని రాసులకే ఉంటుంది, కొన్ని రాసులకి ఉండదు అని అనుకున్నాక ఏమీ లేదు. అంటే 3, 6, 11లో ఉన్నప్పుడు కొంతమందికి అన్నీ బాగుంటాయి. కానీ అన్ని రాసుల మీద శనిగ్రహ ప్రభావం ఖచ్చితంగా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా శని యొక్క అనుగ్రహానికి కావాల్సి ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఆటోమేటిక్గా శని ఎప్పుడైతే మీకు ఫేవర్గా మారాడో అది కర్మ సంబంధించింది కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయాలు, ఆరోగ్యానికి సంబంధించిన ఏ సమస్త విషయాల్లో కూడా శని కారకత్వం వహిస్తుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అంటే శని గతంలో కన్నా వక్రించున్నప్పుడు ఎక్కువ బలవంతుడై ఉంటాడు. అది మంచి కానీ చెడు కానీ చాలా విపరీతంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దెబ్బ కొడితే కోలుకోలేని దెబ్బ కొడుతుంటాడు, ఐశ్వర్యాన్ని ఇస్తే లెక్క పెట్టలేనంత ఐశ్వర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఆ కారణం వల్ల ఏంటంటే అందరూ కూడా మరి శని యొక్క అనుగ్రహం కోసం ఈ రాబోయే 120 రోజులు కూడా ముఖ్యంగా ఒకటి, క్రమశిక్షణతో మెలగడం, సూర్యోదయానికి ముందే మేల్కోవడం, మీకు తోచిన విధంగా వృద్ధులకి బలహీనులకి సేవ చేయడం కానీ వాళ్ళకి ఏదో సహకరించడం కానీ చేయడం వల్ల శని అనుకూలిస్తాడు. అంటే ఈ విధంగా శని అనుకూలించడం వల్ల ఏ రాశి ఏ లగ్నం సంబంధం లేకుండా శని అనుగ్రహానికి పాత్రలు అయితే ఇప్పుడు గతంలో ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఫలితాన్ని శని భగవానుడు ఇస్తాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఇప్పుడు రాబోయే కూడా మరి ఆషాఢ మాసం అవనివ్వండి, భాద్రపద మాసం, ఇవన్నీ కూడా మంచి రోజులు కాబట్టి ఒక భక్తి మార్గంలో మంచి మార్గంలో వెళ్ళడం వల్ల మీలో ఉన్నటువంటి దుష్కర్మల్ని చెడుల్ని శని దాన్ని నిర్మూలించే కార్యక్రమంలో ఉంటాడు. వక్రించి ఉన్నాడు కదా, ప్రతి ఒక్కరిని కూడా చాలా వాళ్ళు బూజు దులిపి శుభ్రం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి దానికి మీరు సిద్ధంగా ఉంటే ఏ రాశి వారైనా తొందరలోనే సంస్కరించబడి మంచి మార్గంలో నడుస్తూ తొందరలోనే లైఫ్లో సెటిల్ అయ్యే ప్రయత్నం జరుగుతుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి నిజాయితీగా వ్యవహరిస్తూ మరి అందరికీ కూడా మంచిగా ఉంటూ సహాయం చేస్తే 100% ప్రతి ఒక్కరి జీవితాలు కూడా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి.